నారాయణ రైతు, బక్క సన్నటి రైతు. ఓకే, కినాల్ వాటర్ లేక ఫస్ట్ ఏమో కినాల్ వాటర్ వచ్చినాయి, నార్లు పోసుకోమని చెప్పిర్రు. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక నీళ్ళు ఇచ్చిర్రు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బంద్ అయిపోయినాయి. ఇది ఏంటో తెలుస్తలేదు మరి. ఇలా జరుగుతుంది ఈ రైతు పరిస్థితి ఏంటి? ఒక ట్యాంకర్కి వచ్చేసి పదిహేను వందలు వాటర్కు. మరి రోజు ఉన్నది రెండు ఎకరాలు, మరి రోజు ఎన్ని ట్యాంకర్లు నీళ్ళు తేవాలి? ఈ పరిస్థితి ఏంది? మీరే చెప్పాలి ప్రజలందరి. ఓకేనా? Okay, good bye. ఇగో ట్రాక్టర్. ఓకే,
పెట్టు
నారాయణ రైతు, బక్క సన్నటి రైతు. ఓకే, కినాల్ వాటర్ లేక ఫస్ట్ ఏమో కినాల్ వాటర్ వచ్చినాయి, నార్లు పోసుకోమని చెప్పిర్రు. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక నీళ్ళు ఇచ్చిర్రు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బంద్ అయిపోయినాయి. ఇది ఏంటో తెలుస్తలేదు మరి. ఇలా జరుగుతుంది ఈ రైతు పరిస్థితి ఏంటి? ఒక ట్యాంకర్కి వచ్చేసి పదిహేను వందలు వాటర్కు. మరి రోజు ఉన్నది రెండు ఎకరాలు, మరి రోజు ఎన్ని ట్యాంకర్లు నీళ్ళు తేవాలి? ఈ పరిస్థితి ఏంది? మీరే చెప్పాలి ప్రజలందరి. ఓకేనా? Okay, good bye. ఇగో ట్రాక్టర్. ఓకే.
పెట్టు పెట్టు.